హలో నేస్తామ్స్, మేము ఇచ్చట కుశలమే, మీరు అచ్చట కుశలమేనా? సండే వచ్చిందంటే అన్ని పనులకి అదే రోజు ఫిక్స్ చేస్తామండి. ఎందుకంటే ఆ ఒక్కరోజే ఖాళీ దొరుకుతుంది కదా. లక్కీ దగ్గర స్లో చేశారు బండి, ఏం షాపింగ్ చేస్తారా అని అనుకుంటున్నారు కదా. మా ఆడపడుచుది బర్త్డే వస్తుందండి. దానికోసం ఈసారి తను శారీ తీసుకుంటానని చెప్పింది. సో మాల్లోకి వెళ్ళగానే ఆలస్యం చేయకుండా శారీ కోసం వేట మొదలు పెట్టేశాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫస్ట్ మేము ఈ ఎల్లో శారీ చూసాము. కలర్ వైజ్, క్లాత్ వైజ్ అంతా బాగానే ఉంది, కానీ ఆ బార్డర్ వల్ల ఎందుకో పెద్దవాళ్ళు కట్టుకునే చీరలాగా అనిపించిందండి మాకు. ఇంకా టైం వేస్ట్ చేయకుండా కొంచెం బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు, ప్రజెంట్ ట్రెండింగ్గా నడుస్తున్న శారీస్ తీసుకుందామని చెప్పి పై ఫ్లోర్లోకి వెళ్ళిపోయాం. ఇక్కడ ఫస్ట్ కొన్ని శారీస్ సెలెక్ట్ చేసి పెట్టుకున్నాం. వాటిని ఒకదాని తర్వాత ఒకటి మా అప్పుకి పెట్టి చూపించడం స్టార్ట్ చేశారు అక్కడ స్టాఫ్. వాళ్ళని ఎటువంటి బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం స్టార్ట్ చేసింది మా జున్ను. ఇక్కడ చూసారా, ఆ స్టాఫ్ మెంబరు హాయ్ చెప్తుంది, ఎవరికో కాదు మా జున్నుకే. అక్కడి నుంచి వాళ్ళందరినీ చూసి నవ్వుతుంది, రమ్మంటే వెనక్కి తిరిగిపోతుంది. అక్కడ శారీస్ చూపించే వాళ్ళల్లోనే అన్న ఒకరు ఉన్నారు. ఆ అన్న దగ్గరికి తప్ప ఎవరి దగ్గరికి రానంటుంది. ఇందాక మీరు చూసిన గ్రీన్ కలర్ శారీ వాళ్ళ అన్నయ్య సెలెక్ట్ చేసింది. ఇది నేను సెలెక్ట్ చేశాను. కొన్ని శారీస్ మనం చూసినప్పుడు ఒకలా ఉంటే శారీ మనకి డ్రేప్ చేసి చూసుకున్నప్పుడు ఇంకొకలా అనిపిస్తాయి. అలాంటి వాటిల్లో ఈ లావెండర్ కలర్ది ఒకటని అనొచ్చు. అంతవరకు గ్రీన్ బాగుంది, గ్రీన్ బాగుంది అని చెప్పిన వాళ్ళ అన్నయ్య ఈ శారీ పెట్టి చూపించగానే ఇది చాలా లుక్ వచ్చింది అని అన్నారు. నా సెలెక్షన్ బాగుంది అనగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మీరు చూస్తున్న శారీ సో స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే సేమ్ కలర్లో టూ శారీస్ కనిపించాయి విత్ డిఫరెంట్ బ్లౌజెస్ అన్నమాట. ఒకటి ఫుల్ కాంట్రాస్ట్ వచ్చింది, ఒకటి సేమ్ కలర్లో కొంచెం జిగ్జాగ్ డిజైన్తో వచ్చింది. So we are confused which one to pick అని. చాలా డిస్కషన్ తర్వాత ఈ ఫోర్ శారీస్లో ఒకటి పిక్ చేసుకున్నాము. నాకు మా వారిలో నచ్చేది ఏంటంటే, అందరు అబ్బాయిల్లాగా వచ్చామా, చూసామా, వాళ్ళు షాపింగ్ చేసుకున్నారా, బిల్ కట్టేసి వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా he give his suggestions అనమాట. ఎప్పుడు మేము ఒక షాపింగ్కి వెళ్ళినా కూడా తను తన సజెషన్స్ ఇస్తాడు. ఇది బాగుంది, ఇది బాగాలేదు అని చెప్తాడు. నాకు అది వారిలో చాలా నచ్చుతుంది. షాపింగ్ అంతా అయిపోయినాక బిల్ పే చేసి మేము ఇంటికి రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. జున్నమ్మని పిలుస్తుంటే కార్ వైపు చూసి వెళ్దాం అన్నట్టు తల తిప్పేస్తుంది. ఇంకా షాపింగ్ మాల్కి టాటా చెప్పి మా ఇంటికి మేము రిటర్న్ అయిపోయాము. ఈ రోజుకి ఇంతే నేస్తామ్స్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. మేము ఏ శారీ తీసుకొని ఉంటామో గెస్ చేసి కమెంట్స్ చేయండి. Until then, do like, share and subscribe.